Welcome to Hit T V. Telugu cine ఇండస్ట్రీలో వైవిధ్యభరితమైన పాత్రలు పోషిస్తూ, ఆయన నటించినందుకైనా ఆ పాత్రలు అంత అద్భుతంగా ఉన్నాయి అనేలా నటిస్తూ, కాదు కాదు జీవిస్తూ మనల్ని అందరినీ ఎంతగానో ఎంటర్టైన్ చేసిన వ్యక్తి వర్స్టైల్ యాక్టర్ Rajeev Kanakala గారు. ప్రస్తుతం ఆయన దగ్గర మనం ఉన్నాము. Rajeev Kanakala గారు బోలెడన్ని విషయాలు చాలా ఇంటర్వ్యూస్లో షేర్ చేసుకున్నారు. బట్ ఇప్పుడు వాళ్ళ కొడుకు తెర మీదకి వచ్చి అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. మరి రోషన్ గురించి, sir present projects and future projects గురించి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎస్, ఎలా ఉన్నారు?
బాగున్నాను. గుడ్.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా చూడడం ఇప్పుడు.
<laughs>
అంటే చాలా ప్రౌడ్ మూమెంట్ కదా సార్, ఒక ఫాదర్కి కొడుకు ఒక మ- అంటే మీ ఇండస్ట్రీ ఫీల్డ్లో దట్టు చేయడం అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
డెఫినెట్‌లీ. ఆహ్, డెఫినెట్‌గా ఆల్‌టుగెదర్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ కదండీ. అంటే నేను సినిమా మొత్తం అందరు రా ఫుటేజ్ చూశాను మామూలుగా. కాదు, ఇదంతా మొత్తం ఫైనల్ మిక్స్డ్ మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత నేను థియేటర్‌లోనే చూస్తా జనాలతో పాటు అని వెయిట్ చేశాను. వెయిట్ చేసి నేను ట్రిపుల్ ట్రిపుల్ ఏ ఉంది కదా! సత్యం ఆహ్, అక్కడ చూశాను.
ఆ, ఏ
అది కూడా ప్రెస్ వాళ్ళందరితో పాటు చూశాను.
ఓహో, ఓకే
నాకు కొన్ని సీన్స్ ఎమోషనల్‌గా చోక్ అయిపోయాను.
ఓకే
కూర్చొని ఏడుస్తున్నా, కళ్ళు తుడుచుకుంటున్నా. పక్కన వాళ్ళకి నేను కనిపించకూడదు, ఏడుస్తూ ఉండకూడదు అన్న దీంట్లో. సో యెస్, పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా చేశాడు. ఎందుకంటే వెన్ ఒక ఆర్టిస్ట్ తెర మీద ఏడుపొచ్చి ఏడిచిన ఆ సంఘటన కావచ్చు, ఆర్టిస్ట్ వల్ల కావచ్చు, మనకు ఎప్పుడైతే ఆ ఎమోషన్ మనం ఆ రసాన్ని మనం ఎంజాయ్ చేసి మనకు కూడా కన్నీళ్ళు వస్తాయో అప్పుడు they are successful. So నాకు అనిపించింది, this boy is successful.
Yeah, అంటే తనది చిన్న ఏజ్, ఫస్ట్ డెబ్యూ. ఎలా అనిపిస్తుంది అంటే ఇంత చిన్న ఏజ్లో ఇంత మెచ్యూర్డ్గా నటించడం, మనల్ని కూడా ఆ పాత్రలో ఇన్వాల్వ్ చేసే అంత నటన తను నటించారు అంటే కాస్త నాన్నగారిది, తాతగారిది, అందరిది వచ్చే ఉంటుంది కదా.
డెఫినెట్గా ఉంటుంది కదండి. పైగా మా నాన్న దగ్గర లీ స్ట్రాస్బర్గ్కి యూఎస్కి వెళ్ళక ముందు ఒక టూ మంత్స్ వాళ్ళ తాత దగ్గర కూర్చొని నేర్చుకున్నాడు.
వావ్.
సో రోజు ఒక మూడు గంటలు అలా కంటిన్యూస్గా మా నాన్న క్లాసులు చెప్పాడు. So he was the last student of మా నాన్న. హ్మ్. ఆ, వీడు అలా వెళ్ళాడు. మా నాన్నకి జూలై ఫస్ట్కి అలా ఈ పడ్డారు.
ఓకే
వెంటనే అనుకోకుండా ఆపరేషన్. ఆ తర్వాత విత్ ఇన్ వన్ మంత్ ఆయన కాలం చేశారు.
అవును, బట్ ఇవాళ ఆయన ఎక్కడున్నా సరే రోషన్ గారిని చూసి చాలా సంతోషపడతారు.
ఒకవేళ ఆయన ఉండుంటే ఇంకెంత సంతోషపడేవాడా అని నేను ఆ, ఈ జరిగిన మూడు నాలుగు రోజుల్లో నెమరేసుకుంటున్నాను. ఒకవేళ ఆయన ఉండుంటే ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇచ్చేవాడు, ఎలా రియాక్ట్ అయ్యేవాడు. ఎందుకంటే మా నాన్న బాగా
ఫీడ్బ్యాక్ ఆయన అంటే మొదటి ఫీడ్బ్యాక్ ఆయన నుంచి తీసుకుంటే ఇంకా హ్యాపీనెస్ వేరే ఉంటుంది.
పైగా మా నాన్న ఎమోషనల్ బాగా.
ఎంత ఎమోషనల్ అంటే ఇప్పుడు ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ చేసి చేస్తే
హ్మ్.
ఆయన ఇంకా ఏడ్చేసి ఇంకా మనం చాలా.
ఎక్స్‌ప్రెసివ్ బాగా. హ్మ్.
ఇది అభినయ వేదం అని మా నాన్న రాసింది.
హ్మ్.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ పుస్తకాలన్నీ చదివి అందులోంచి ఉన్న సారాంశాన్ని అవన్నీ ఇచ్చేసుకొని చేసింది.
హ్మ్.
అది వాళ్ళ మనవడు రోషన్కి అప్పుడు అంకితం ఇచ్చాడు.
ఓహ్! వావ్!
ఎవరు డిస్కరేజ్ చేసినా నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేసే నా రోషన్ కార్తిక్ కనా కనకాల మూడవ పుట్టినరోజుకి నా అభినయ వేదం నా కానుక.
అబ్బా! ఎంత ప్రేమ సార్. గ్రేట్. ఆయనకెంత లవ్ ఉంటే ఒక పుస్తకాన్నే ఆహ్, బర్త్‌డే గిఫ్ట్‌గా.
ఏది మళ్ళీ నేను కూర్చొని ఈయనతోటి అన్నీ చెప్పించిన వాడిని కొడుకు నేను అప్పటికి. బట్ నాకు కాదు, అంటే he loved the, అంటే అంతలా ప్రేమించాడు.
హ్మ్.
ఆయనకి రోషన్ అంటే విపరీతం ఇష్టం.
హ్మ్.
అంటే అదే ఉండుంటే ఆయన ఇంకెంత ఎంజాయ్ చేసేవాడా అని.
యెస్. బట్ ఏం చేయలేం సార్, అదంతే. పైనుండి ఆయన ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది.
డెఫినెట్గా ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్. యెస్. అంటే స్టోరీ ఇది డైరెక్టర్ గారు గాని, స్క్రిప్ట్ రైటర్ వచ్చి చెప్పినప్పుడు, అంటే స్టోరీ నరేట్ చేసినప్పుడు ముందుగా ఎవరు విన్నారంటే మీరా? సుమ గారా?
సుమ సుమ విన్నది.
సుమ గారు విన్నారు.
సుమ రోషన్ విన్నాడు ఫస్ట్, తర్వాత సుమ వినింది.
హ్మ్. ఓకే. తిన ఆహ్, వినిన తర్వాత డెసిషన్ తీసేసుకున్నారా వెంటనే? కాస్త టైం తీసు టైం పట్టింది.
టైం పట్టింది టైం పట్టింది ఎందుకంటే దాంట్లో ప్రయ అంటే ప్రాపబిలిటీస్ ఇంకోటి చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత దాన్ని మళ్ళీ రెండు మూడు వర్షన్స్ అవన్నీ జరిగిన తర్వాత ఫైనల్ వర్షన్కి వచ్చింది.
ఓకే. ఓకే. అంటే రోషన్ గారిలో ఒక యాక్టర్ ఉన్నారు. తనకొక ప్యాషన్ ఉంది యాక్టర్ యాక్టింగ్ మీద. తనని మనం ఒక మంచి నటుడిగా చూడొచ్చు అన్న థాట్ మీకు ఎప్పుడొచ్చింది? ఆయనలో ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసారా ఏమన్నా?
అయ్యో, మీకు యూట్యూబ్లో దొరుకుతుంది సుమా అండ్ రోషన్ చిన్నప్పుడు సాంగ్ ఒకటి.
ఓకే.
అది చూస్తే ఏడుపు వచ్చేస్తుంది. వాడి చిన్న వయసు, హార్డ్లీ నాకు తెలిసి నాలుగేళ్ళు ఎంత ఉంటుంది, నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటుందేమో, ఆరేళ్ళు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాడిని రోడ్డు మీద సుమా క్యాజువల్గా వాడిని తీసుకెళ్ళి ఆ పాట అదొకటి, భోజనం తినిపించడం, స్కూల్కి తీసుకెళ్ళడం, నువ్వేరా నాన్న నా చిన్ని కన్నా నా లైఫ్లో ఇది అని గొప్పగా వాడి గురించి పాడుతూ చేస్తూ, ఈ ప్రాసెస్లో ఫాదర్ లేకుండా పోవడం చిన్నప్పుడు, మళ్ళీ ఈ ఇతను పెద్దగా అయిన తర్వాత మదరు లేకుండా పోవడం, ఇవన్నీ చాలా ఎమోషనల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే త తన గురించి. హ్మ్. హ్మ్.
దొరికితే బిట్ వేయండి, అది చిన్న బిట్ భలే ఉంటుంది.
తప్పకుండా సార్. ఆ!
సో అప్పటి నుంచే వాడికి ఇంట్రెస్ట్ ఉంది చిన్నప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ వాడికి hardly two years three years వయసులో ఉన్నప్పుడు ఏమీ తెలియదు వాడికి.
హ్మ్. హ్మ్.
ఆ సీడీ తీసుకొని పెట్టుకునేవాడు, ఒక చూసేసి ఉంటాడు, వంద సార్లు చూసి ఉంటాడు.
ఆ! ఓహ్!
ఆ తర్వాత యమదొంగ రిలీజ్ అయినప్పుడు ఏమంటివి ఏమంటివి అది అది నేర్చేసుకొని వినాయక చవితికి మా ఇంటి పక్కనే లేన్లో అది పెట్టారు వినాయకుడిది. ఆ స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫామ్ చేసాడు.
పర్ఫామ్ వా
సో అప్పటి నుంచి ఉంది ఇంట్రెస్ట్. తర్వాత స్లో స్లోగా ఇంకా ఇంకా అప్పటికి మనం ఏం చెప్పలేము. అప్పుడు క- మనకి ఏమనిపిస్తుందంటే ఆ మన మన బిడ్డ కాబట్టి ఆ వీడికి ఉంది, వీడికి ఏదో ఉంది అని అనుకుంటాం. కానీ బట్ వాడి వాతావరణం కూడా ఇంచుమించు, కాకపోతే నా అంత కాదు కానీ ఇంచుమించు నా అలాంటిదే. నేను ఎక్కువ కాలం ఉన్నాను అదే ఇన్స్టిట్యూటు, ఇల్లు నాది ఎక్కువ కాలం. అంటే పెళ్ళయ్యేంత వరకు నాది అదే లైఫ్. దాదాపు ఇరవై ఆరేళ్ల పాటు నేను అదే ప్రపంచంలో అందులోనే, ఇంక వేరేది లేదు.
అందులోనే సస్టైన్ అవుతూ వచ్చారు.
సో వీడికి అట్లీస్ట్ ఆ three four years five years ఉండింది ఆ ఛాన్స్. ఇల్లు ఇన్స్టిట్యూట్ ఒకటే. తర్వాత తర్వాత ప్రైవసీ మాకు ఇల్లు అంటూ సపరేట్ అయింది అనుకోండి. సో వాడికి కూడా ఇంచుమించు నాలాంటి సర్కమ్స్టాన్సెసే.
ఓకే
సో ఆ- ఆ లేత వయసులో ఉన్నప్పుడు డెఫినెట్గా కొన్ని ఇంప్రెషన్స్ పడతాయి.
ఎస్
పడినప్పుడు నా నేను కూడా అలాగే పడి ఉంటుంది. న్యాచురల్గా మేము కూడా అదే కోరుకుంటాం కదా, ఓకే ఈ ప్రొఫెషన్లో ఉన్నాం కాబట్టి ఈజీ అవుతుంది వాడికి చేయడానికి, ఈజీగా తెలుసుకుంటాడు, ఈజీగా రిప్రొడ్యూస్ చేయగలుగుతాడు.
నైస్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.